మేము ఎవరు దొరకకూడదు.
అక్కని పిలుచుకో, ఒక ఫోటో తీసుకో. రాకా బాబు, నువ్వు కూడా నిలబడి తీసుకో, మహి తీస్తాడు.
సంవత్సరం మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఇక్కడ తిరిగాను సార్, క్యాంపెయిన్ చేసిన తర్వాత మా తమ్ముడు
మౌలాలితో కోఆర్డినేట్ చేసుకో. ఇంకా నీకు ఏదన్నా ఉంటే కూడా మాట్లాడుతాను. నువ్వు ఎక్కువ ఇక్కడ ఉన్నావా ఇప్పుడు? ఇంకా ఇంక ఇక్కడ ఎట్లా ఇల్లు కట్టుకున్నావు?
ఇక్కడ ఉంటా సార్ నేను.
ఇక్కడనే ఉండిపో.
ఇక్కడ ఉంటా సార్. కాదు, అది మళ్ళీ ఆపరేషన్ పోవాలి సార్.
ఆ, ఆ, ఆ.
ఈ హౌస్ కోసం సార్ నేను నిలబడినా పోకుండా ఇంకా మళ్ళీ పోయి టెస్ట్ చేసుకొని మళ్ళీ దీన్ని చేసుకోవాలి సార్, సర్జరీ చేసుకోవాలి.
ఏం సెట్ కాలే?
అంటే రెండు సార్లు ఆపరేషన్ అయింది సార్. ఫస్ట్ ఆపరేషన్ బాగా సక్సెస్ అయింది సార్. మళ్ళీ కొద్దిగా ఇన్ఫెక్షన్ వచ్చింది. మళ్ళీ వాళ్ళు చేసేటప్పుడు ప్రాబ్లం వచ్చింది.
అదే
అది తర్వాత వంగడం లే, ఆ థ్రెడ్స్ ఉన్నాయి సార్ లోగా.
ఆ, ఏమది
సంవత్సరం మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఇక్కడ తిరిగాను సార్, క్యాంపెయిన్ చేసిన తర్వాత మా తమ్ముడు
మౌలాలితో కోఆర్డినేట్ చేసుకో. ఇంకా నీకు ఏదన్నా ఉంటే కూడా మాట్లాడుతాను. నువ్వు ఎక్కువ ఇక్కడ ఉన్నావా ఇప్పుడు? ఇంకా ఇంక ఇక్కడ ఎట్లా ఇల్లు కట్టుకున్నావు?
ఇక్కడ ఉంటా సార్ నేను.
ఇక్కడనే ఉండిపో.
ఇక్కడ ఉంటా సార్. కాదు, అది మళ్ళీ ఆపరేషన్ పోవాలి సార్.
ఆ, ఆ, ఆ.
ఈ హౌస్ కోసం సార్ నేను నిలబడినా పోకుండా ఇంకా మళ్ళీ పోయి టెస్ట్ చేసుకొని మళ్ళీ దీన్ని చేసుకోవాలి సార్, సర్జరీ చేసుకోవాలి.
ఏం సెట్ కాలే?
అంటే రెండు సార్లు ఆపరేషన్ అయింది సార్. ఫస్ట్ ఆపరేషన్ బాగా సక్సెస్ అయింది సార్. మళ్ళీ కొద్దిగా ఇన్ఫెక్షన్ వచ్చింది. మళ్ళీ వాళ్ళు చేసేటప్పుడు ప్రాబ్లం వచ్చింది.
అదే
అది తర్వాత వంగడం లే, ఆ థ్రెడ్స్ ఉన్నాయి సార్ లోగా.
ఆ, ఏమది పర్లేదు.
ఏలే సార్.
ఆ, ఆయన దగ్గర ఉండు. నువ్వు ఎప్పుడు పిలుచుకోవచ్చు, నువ్వు ఎప్పుడైనా పిలుచుకురా. ఏ నీ నీ సొంత పనిలో ఆలోచిస్తా. ఏముంది, ఇబ్బంది లేదు. చేద్దాం చేద్దాం.
అన్న చాలా హార్డ్ మూడ్లో.
అట్లే, పర్వాలేదు.